అందరికీ నమస్కారం. పాకిస్తాన్ ఇండియా యుద్ధంలో ఒక కొత్త విషయం తెలిసింది. ఎవరి శక్తి ఏంటి, ప్రపంచ దేశాలు ఎటువైపు ఉన్నాయి, ఏం ఆలోచిస్తున్నాయి, ఈ యుద్ధంలో భారత్ వైఖరి ఏంటి, పాకిస్తాన్ వైఖరి ఏంటి, అసలు మిసైల్స్ ఏవైతే పాకిస్తాన్ యుద్ధంలో వాడిన ఆయుధాలు ఉన్నాయో అసలు అవి పనిచేయలేదు అంటున్నారు. ఇండియా బ్రహ్మోస్ ఫ్యాక్టరీ అంటే బ్రహ్మో క్షిపణుల్ని ప్రతి సంవత్సరం వంద తయారు చేస్తామని రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారు. నిన్న ప్రధానమంత్రి గారి మోడీ స్పీచ్లో కూడా చాలా సందేహాలు అవి నెలకొన్నాయి. అయితే ట్రంప్ కూడా దీనిపైన మీతో వాణిజ్యం చేయము, ఈ యుద్ధం ఆపేయకపోతే అన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? అసలు ఈ యుద్ధంలో పాక్ ఇండియా యుద్ధంలో ప్రపంచ దేశాలు కానీ ఇండియా పాక్ కానీ ఏం నేర్చుకున్నాయి? మనతో ఎస్పీ పవన్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్, ఈ యుద్ధంలో ఏం తెలిసింది సార్?
సార్ నమస్తే అండి. యుద్ధంలో ఒక్క విషయమే సార్, ఇప్పుడు ఏదో సామెత చెప్పినట్టు పాకిస్తాన్ మేమే గెలిచింది, మేము కింద పడ్డా పై చేయి మాదే అని అంటారు కదా పెద్దవాళ్ళు. అట్లా వాళ్ళు బైక్ ర్యాలీలు తీయడం, లేటెస్ట్గా ఫ్లాష్ న్యూస్ మేము గెలిచామని చెప్పి విర్రవేగటం, వాళ్ళకి వాళ్ళంతా వాళ్ళు ఒక బొచ్చ అడుక్కోవడానికి తీసుకెళ్ళి ఆ బొచ్చులో రాయి వేసుకున్నారండి. యాక్చువల్గా ఆ బొచ్చులో రాయి కూడా ఎవరు వేసారయ్యా అంటే ఇప్పుడు ట్రంప్ వచ్చి ఏడు వేల ఐదు వందల కోట్లు వేసి, బాబు కొంచెం గోధుమ పిండో లేకపోతే ఏదో కొనుక్కుని సావండి, మళ్ళీ ఏదో దీపావళి టపాకాయలు పిల్లలు అడుగుతున్నారని చెప్పి వెళ్ళి మీరు కొనుక్కుని అయ్యా పని చేయవు, వాళ్ళు చేసే వాళ్ళ ఆయుధాలు ఏమి పనిచేయవండి. పైగా ముఖ్యంగా ఇండియా మీద ఆల్మోస్ట్ మనకి జర్మన్ టెక్నాలజీ అండ్ ఫ్రాన్స్ నుండి మనం డిపోర్ట్ ఇంపోర్ట్ చేసుకున్న రాఫెల్ లాంటి మిసైల్స్ ఉండంగా ఇది అసలు వాళ్ళు అసలు దుస్సాహసం, అసలు మన మీదకి యుద్ధం ప్రకటించడం దుస్సాహసం నెంబర్ వన్.
అవును,
రెండోది మనకి సీజ్ ఫైర్ అనేది అనౌన్స్ చేసిన తర్వాత వాళ్ళు మళ్ళా నైట్ కవ్వింపు చర్యలు చేయటం, పంజాబ్ దగ్గర, అమృత్సర్ దగ్గర డ్రోన్స్ మళ్ళా వస్తున్నాయని మనం విన్నాం. సీజ్ ఫైర్ అని చెప్పి మనం కూడా కొంచెం పోనీలే సైనికులు కొద్దిగా రిలాక్స్ అవుతారు, ఓకే ఫైన్ అనుకుంటున్న సమయంలో మనం సంయమనం పాటించాం. బ్రేవరీ లేక కాదు, ధైర్యం లేక కాదు, సంయమనం అనేది భారతీయుల రక్తాల్లోనే ఉంది. అయ్యో పోనీలే పాపం అని చెప్పి చంపిన చచ్చిన పామును ఇంకేం రెండు దెబ్బలు వేస్తామనే ఉద్దేశంతో ఉంటుంది తప్ప. అయినా నిన్న ఒకటి మంచి విషయం చెప్పారు మోడీ గారు కానీ, లేకపోతే మన రక్షణ శాఖ ఎవరైతే డీజీఎంఓస్ ఉన్నారో, director general of military operations mister Rajiv Ghai, ఆయన నేతృత్వంలో జరిగిన దానిలో మేము మిలిటరీ మీద కాదు, పాక్ మిలిటరీ మీద కూడా మాకేం ద్వేషం లేదు. చూడండి ఎంత మానవతావాదంతో వాళ్ళు మాట్లాడారు. కేవలం ఉగ్రవాదులతో మాత్రమే we are concerned with.
టెర్రరిస్ట్
ఎవరైతే మసూర్ ఉన్నాడో వాడిని అప్పచెప్పండి. ఆల్రెడీ నూర్ ఖాన్ బేస్ క్యాంప్ ఎప్పుడైతే బద్దలైపోయిందో అప్పటి నుంచే వాళ్ళకి గట్టిగా పట్టుకుంది భయం పాకిస్తాన్కి. అమ్మ అసలు ఎయిర్ బేస్ కూడా
ఇంత టార్గెట్ పెట్టి కొట్టారు వాడిని గుర్తించని.
చాలా అసలు కొట్టడం కొట్టడం అసలు మొత్తం బేస్ క్యాంప్ అంతా లేచిపోయింది నూర్ ఖాన్. అక్కడ దెబ్బ పడిందండి. రాత్రికి రాత్రి యుఎస్ వెళ్ళిపోయి యుఎస్ హాట్మెయిల్ ద్వారా సంప్రదించేసి, నాకు తెలిసి వీళ్ళు యుఎస్ వెళ్ళటానికి కూడా డబ్బులు ఉండు, అక్కడ ఉన్న మిలిటరీ వాళ్ళకి కానీ లేకపోతే సాక్షాత్తు ప్రధానమంత్రి కానీ వాళ్ళ చెడ్డీలు ఊడిపోయే పరిస్థితికి వచ్చింది వాళ్ళకి.
సార్
ఆ టైంలో వాళ్ళు ఎలాగోలాగా బతిమలాడి బామాలి. ఇక ట్రంప్ విషయం కూడా మాట్లాడాలి, మళ్ళీ గుర్తు చేయండి, ట్రంప్ విషయం కూడా మాట్లాడదాము. ఇక్కడ శకుని పాత్ర పోషించాడేమో ట్రంప్ అని అనిపించింది నాకు. ఎందుకంటే సరే అది అది కూడా టాపిక్లోకి వద్దాం. అయితే ఏ ఎప్పుడైతే ఎయిర్ బేస్ ఈ క్యాంపులు ఈ ఎయిర్ బేస్లు బేస్మెంట్లు అన్నీ బద్దలైపోయాయో ఆ టైంలో వాళ్ళు ఇమ్మీడియట్గా అమెరికాని సాయం కోరటం, బాబు బాబు ఎలాగైనా యుద్ధం ఆపించు, ఇండియా ఇంత పక్కడ్బందీగా ఉంటుంది అనుకోలేదు. ఎందుకు ఉండదండి ఇండియా అంత చేతులు ముడుచుకుని కూర్చుని ఉంటుందంత సామాన్య మానవులకు కూడా తెలుసు, సామాన్యులకు కూడా తెలుసు, యూరోపియన్స్కి తెలుసు, అసలు ఇటు మన మన ఇంగ్లాండ్ పీపుల్కి తెలుసు, అమెరికన్స్కి కూడా మన సత్తా ఏంటనేది తెలుసు, అలాగే జర్మనీకి కూడా తెలుసు.
వచ్చింది. పహల్గామ్ జరిగిన పది వారం పది రోజులకే గురి చూసి టార్గెట్ వేసేసిందంటే రెడీగా ఉన్నారు ఇండియా ఎప్పటికైనా మీనింగ్ కదా.
ఎగ్జాక్ట్లీ, అవును, రెడీగా ఉన్నారు. చాలా కన్స్ట్రక్టివ్గా ఆలోచన చేసి ఏడు రోజులు సోషల్ మీడియా లేకపోతే డిజిటల్ మీడియా గగ్గోలు పెట్టినా సరే, మీకు చేత కాదా లేకపోతే అదే ఇదే అని చెప్పి బీరాలు పలికినా సరే చాలా క్యాలిక్యులేటెడ్గా చాలా శ్రద్ధగా మొక్కలకు అంటుకొట్టినట్టు కొట్టాడు మోడీ.
కాన్సన్ట్రేటివ్గా ఉంది.
అంటే I mean military people, ఏదో సినిమాలో చెప్పినట్టు అతడి సినిమాలో శ్రద్ధగా కొట్టామండి మనం, చాలా క్యాల్కులేటెడ్గా కొట్టాం.
అవును.
ఈ దెబ్బకి పాకిస్తాన్ మళ్ళా లేచే సమస్య అయితే లేదు. అయితే ఇక్కడ ఒక విషయం మనం గట్టిగా ఇది చేయాలి. ఏంటి అని అంటే వాళ్ళు అవాకులు చెవాకులు బ్రహ్మోస్ని కూల్చేసామని, లేకపోతే అక్కడ ఉన్న మనకి ఢిల్లీ లోపల దాడులు చేసామని, మన మిలిటరీ వాళ్ళు కూడా చనిపోయారని చాలా ఇట్లా రకరకాలు ఇది వచ్చింది. అయితే కొంతమంది మనకి అమరవీరులు అయ్యారు అన్న విషయం అయితే మనకి తెలిసిన విషయమే. కాకపోతే వాళ్ళు ఇస్తున్న నంబరింగ్ అయితే కరెక్ట్ కాదు. పాకిస్తాన్ సైనికులు దగ్గర దగ్గర నలభై మంది చనిపోయారు, అలాగే వంద మంది ఉగ్రవాదులు హతమైపోయారు, లేచిపోయారు, టప్ప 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 లేపేసింది. సో ఇప్పుడు వాళ్ళు సిగ్గు తెచ్చుకోవాలి, బట్ ఇప్పటికీ వాళ్ళకి సిగ్గు అనేది రాలేదు, రాదు కూడా. ఎందుకంటే డ్రోన్స్ మళ్ళా ఫ్లై అవటం అవన్నీ మనం సీజ్ ఫైర్ అవ్వగానే మనం చూసాం. దీని వెనకాల ఖచ్చితంగా ఆ రోజు డ్రోన్స్ మళ్ళీ రావటానికి కారణం మనం అరాయించుకోలేక, అంటే శాంతి ఒప్పందంలాగా సీజ్ ఫైర్ అన్నది అరాయించుకోలేక చైనా వాళ్ళు మళ్ళా ఉసిగొల్పి రెచ్చగొట్టి మేము కూడా ఉన్నామనే ఉద్దేశంతో వాళ్ళు పాకిస్తాన్ని పురిగొల్పారు అనేది మాత్రం ఓ ప్రముఖ జర్నలిస్ట్ చెప్పిన మాట. అర్నాబ్ ఎవరైతే చెప్పారో మనకి రిపబ్లికన్ అర్నాబ్ గోస్వామి, ఆయన మాటల్లో అయితే మనం చాలా స్పష్టంగా విన్నాం, ఇట్లా చైనా రెచ్చగొడుతుంది పాకిస్తాన్ని, సీజ్ ఫైర్కి ఇష్టం లేదు అని.
గోస్వామి. సార్ ఓవరాల్గా అంటే ఇప్పుడు చూసి ఇప్పుడు ప్రపంచం ఎటువైపు ఏ దేశాలు మిత్రులో శత్రులో మనకు అర్థమైంది. ప్లస్ ఇండియా ఎంత సన్నద్ధంగా ఉంది, ఇది ట్రయల్ వర్షన్ కూడా అయినట్లుంది కదా సార్ పాకిస్తాన్తో.
ఎగ్జాక్ట్లీ, చాలా బాగా చెప్పారు.
మనల్ని మనం టెస్ట్ చేసుకున్నట్లు కూడా ఉంది. ఎందుకంటే మనం ఏ కంట్రీస్తో ఇప్పటివరకు యుద్ధాలు చేయలేదు, శాంతిని కోరుకున్న దేశమే.
ఎగ్జాక్ట్లీ,
ఎప్పుడైనా చేస్తుంటే కార్గిల్ లాస్ట్ చివరి యుద్ధం కార్గిల్లో పాకిస్తాన్ని తోకముడిచేలాగా చేసాం. తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం టెస్ట్ చేసుకోలేదు.
చైనా యుద్ధం కరెక్ట్
ఇది ఒక టెస్ట్ లాగా అనిపిస్తుందా సార్ ఇది?
కరెక్ట్ అండి. ఎందుకంటే మనం పోఖ్రాన్లో ఎలాగా మనం ఆటం బాంబ్ టెస్ట్ అయితే ఎలా చేసాము అబ్దుల్ కలాం గారి నేతృత్వంలో, అలాగే మనం మిసైల్స్ ఎలాగ మనం లాంచ్ చేయగలిగామో, రాఫెల్స్ ఎలా కొనుగోలు చేయగలిగామో, ఇవన్నీ మనం సమాయత్తం చేసుకున్నాం. But it doesn't mean we are prone to the war. మనము వార్కి కంపల్సరీ మనం యుద్ధానికి సన్న సన్నద్ధంగా ఉంటాం, కానీ యుద్ధం అనేది మన బ్లడ్లో అనేది లేదు.
చేయాలనుకోలే. పహల్గామ్ లేకుంటే ఆ ఊసే లేదు కదా.
అంతే, మనం మన జోలికి వస్తే మాత్రం వదిలిపెట్టద్దు అనేది మాత్రం మోడీ గారు ఆయన సందేశంలో నిన్న చాలా సుస్పష్టంగా చెప్పేశారు. ఏంటి అని అంటే ఏ గోలీకో ఏ గోలా చెల్లవాలి అంటే ఒక బుల్లెట్కి ఒక మిసైల్ వేసేసి ఏంటి అన్నట్టు. అంటే ఇప్పుడు మనకేంటంటే మనం చాలా స్ట్రాంగ్గా ఉన్నాం, మనం ఆర్థికంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాం. అలాగే మనం మనకి యుద్ధ పరికరాలు ఏవైతే ఉన్నాయో మనకి వాటిల్లో కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాం. మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం, తనకు తాను చాలా పెద్దన్నగా ఫీల్ అయిపోయి బ్రోకరిజం చేసే అమెరికా కూడా చాలా స్పష్టంగా మా మీద ఎవరి ప్రెషరు లేదు, మా అంతర మేము డీజీఎంఓలు కూర్చుని పాకిస్తాన్ మీద ఎవరు ఒత్తిడి లేదు, మేమే అది పరిష్కారం చేసుకున్నాము అండ్ చర్చలు జరుపుకుంటాం, కానీ ఎవరి ఒత్తిడి లేదు, అలాగే పాక్ అమెరికా ప్రమేయం కూడా ఏమి లేదు అని అంటే ఇక్కడ మేము ట్రంప్ మాటలు వినాల్సిన అవసరం లేదు అని స్పష్టంగా చెప్పినట్టే. ఇది కూడా నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే ఏదో బూచిని చూపెట్టి మీతో ట్రేడ్ కట్ చేసుకుంటాం, లేకపోతే మీతో ట్రేడ్ చెయ్యం, లేకపోతే మీ మీద ఇంపోర్ట్ ట్యాక్స్ అనేది మేము పెంచుతాము, లేకపోతే అది చేస్తాము ఇది చేస్తాము అని చెప్పి భయపెడుతూ ఉంటాడు ఆయన ట్రంప్. వాళ్ళకి ఎంత అవసరమో మెడికల్, మనం ఎక్కువగా మనం డ్రగ్స్ సప్లై చేస్తూ ఉంటాం మెడికల్ మెడిసిన్స్కి సంబంధించినవి.
అవును, బల్క్ డ్రగ్స్ సప్లై చేస్తుంది.
అలాంటప్పుడు బల్క్ డ్రగ్స్ సప్లై చేసినప్పుడు వాళ్ళకి అంతే అవసరం కదా.
అవును,
ఇక్కడ ట్రేడ్ వార్ ట్రేడ్ వార్ అని చెప్పి ఆయన చెప్పడం ఏముంది?
చైనా తర్వాత బల్క్ డ్రగ్స్లో ఇండియా చాలా స్ట్రాంగ్ అవుతుంది.
నెంబర్ వన్ అండి. ఎందుకంటే ఇప్పుడున్న మనకి చీప్ అండ్ బెస్ట్, అలాగే చాలా మెడిసిన్ కంపెనీస్ కూడా మనకి ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితి చూస్తున్నాము.
చాలా పాపులర్ అయింది ఈ మధ్యకాలంలో. అలాగే మనం కోవిడ్ సమయంలో కూడా ఇండియా ఎన్నో కంట్రీస్కి పంపించిన విషయం కూడా మనకు తెలిసిన విషయమే.
అవును, మెడిసిన్
సో అప్పటి నుంచి కూడా ఇండియాకు ఉన్న వాల్యూ అనేది ఎంత సప్లై చేయగలదు, ఎంత కోరుకుంటే అంత సప్లై చేయగలిగే కెపాసిటీస్ ఇండియన్ డ్రగ్ ఫార్మాకి మనకు ఉంది. కాబట్టి వాళ్ళకే నష్టం. చెరువు మీద అలిగితే ఏదో సామెత ఉంటుంది, ఏమవుతుంది? సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా అనుకోవచ్చు. ఎంతసేపు అని మీకు ట్రేడ్ ఫైటింగ్ అనేది చూపిస్తాడు ట్రంప్, చెప్పండి ఎన్నాళ్ళని భయపెడతాడు? ఒకవేళ భయపెట్టి ఇది చేసినా కూడా ఆయన హుటాహుటిన నేనే చేశాను, ఇద్దరి మధ్య న్యూక్లియర్ వార్ అయ్యేది నేను ఆపేశాను అని అంటే న్యూక్లియర్ వార్ ఎందుకు అవుతుందండి? న్యూక్లియర్ వార్ ఒక్క న్యూక్లియర్ బాంబు కనుక వేస్తే, లాస్ట్ టైం కూడా మనం మాట్లాడుకున్నాం, వంద న్యూక్లియర్ బాంబ్స్ వాళ్ళ మీద వేసుకోగలిగే కెపాసిటీ మన ఇండియాకు ఉంది. మీరు అన్నట్టు నిజంగా రైట్లీ you said, ఇందాక మీరు చెప్పారు ఏంటంటే ఎస్ ఎవరికి భయపడద్దు, ఎందుకంటే ఆయుధ సంపద మనకు ఉంది. We have got all the weapons to fight with any one, any country, అది ఎవరైనా సరే. అయితే ఇక్కడ చైనాకి గట్టి వార్నింగ్. ఇప్పుడు మనకి అన్ని మిత్రదేశాలే సార్, ఇందాక మీరు అడిగారు క్వశ్చన్, చాలామంది మనకి మిత్రదేశాలు ఉన్నాయి, శత్రు దేశాలు అనేవి చాలా తక్కువ భారత్కి. ఎందుకంటే మనం చాలా హెల్ప్ చేస్తుంటాం. ఇక్కడ టర్కీకి సంబంధించిన మిసైల్స్ వాళ్ళు వాడటం అనేది, పాకిస్తాన్ టర్కీ వాళ్ళకి సప్లై చేయటం అనేది మాత్రం మన ఇండియా కోపం వచ్చే విషయం మన పౌరులకి.
అవును అవును
ఎందుకనంటే టర్కీకి మనం ఆర్థిక సాయం చేశాం, అది మర్చిపోయేది కృతజ్ఞత భావంతో అది పాకిస్తాన్కి అది హెల్ప్ చేసింది యుద్ధ సమయంలోనంటే డెఫినెట్గా టర్కీకి సంబంధించినవి కూడా మనం నిషేధించాలి, నో డౌట్ దాని లోపల.
చేసాం సార్. తప్పకుండా సార్. ఈ యుద్ధం వల్ల ఇండియా ఎంత సన్నద్ధంగా ఉండాలి, ప్రపంచంలో ఎవరు శత్రువులు ఎవరు మిత్రులు, ఒక వార్నింగ్ అంటే మనల్ని గిచ్చి లేపారు సార్, మనల్ని తట్టి లేపారు.
అవును,
దీంతో ప్రప మన శక్తి ఏంటో మనం చూపించాం. త్వరలో కూడా అంటే పాకిస్తాన్ ఈసారి మనతో యుద్ధం చేయాలంటే ఇంకేం లేదు సార్ వాళ్ళ దగ్గర, ఇంకేం లేదు.
వాళ్ళ దగ్గర ఏం లేదండి, అదే చెప్తున్నా. న్యూక్లియర్ది ఏదైతే ఉందో న్యూ న్యూక్లియర్ న్యూక్లియర్ బాంబు ఉంది, న్యూక్లియర్ ఉంది అని అంటే ఇప్పుడు పోతే వాళ్ళు వాళ్ళు సర్వనాశనం అయిపోతారు.
అదొకటి భయపెట్టాలి,
దగ్గర దగ్గర ఒక యాభై సంవత్సరాల వరకు ఒక గడ్డి పోచ కూడా మొలవదు. మనం గనక న్యూక్లియర్ వారు గనక మనం డిక్లేర్ చేస్తే, వాళ్ళు ఒక చిన్న కంట్రీ దగ్గర న్యూక్లియర్ వెపన్ ఉంది అని అంటే మన దగ్గర మనది ఇంత బిగ్గెస్ట్ కంట్రీ, నూట నలభై కోట్ల మంది ఉన్న కంట్రీ, పెద్ద కంట్రీ మనది, దాదాపుగా ఇప్పుడు సెకండ్ బిగ్గెస్ట్ కంట్రీ మనకి వరల్డ్ లోపల. మన దగ్గర ఎంత ఉండొచ్చు? అది వాళ్ళకి ఆ బ్రెయిన్ అనేది కంపల్సరీగా ఉంటుంది కదా, అది పనిచేస్తుంది నాకు తెలిసి.
ఉండాలి. అవును,
అయితే ఇక్కడ వాళ్ళు డ్రోన్స్ చేయడానికి కానీ లేకపోతే మన మీద పదే పదే మనం సీజ్ ఫైర్ అన్న కూడా రావడానికి కారణం ముఖ్యంగా పాక్ గవర్నమెంట్కి మిలిటరీకి సరైన కమ్యూనికేషన్ లేదండి.
లేదు.
మిస్కమ్యూనికేషన్ ఉంది కాబట్టే వాళ్ళల్లో వాళ్ళకి ఎన్నో అంతర్యుద్ధాలు ఉన్నాయి కాబట్టే
సార్, ఆ దేశానికి వ్యవస్థ కానీ రాజ్యాంగం లేదు, మిలిటరీకి గవర్నమెంట్కే ఏం జరుగుతుందో తెలియదు, ప్రతి ప్రధానమంత్రి విదేశాలకు పారిపోవడమే జరుగుతోంది.
రాజ్యాంగం లేదు, ఏమీ తెలియదు.
అలాంటి కంట్రీ నీతులు చెప్తుంది సార్.
నీతులు చెప్తుంది. ఇప్పుడు బలూచిస్తాన్ అనేది, బలూచిస్తాన్ కూడా థ్రెట్ ఉంది, థ్రెట్ ఉంది.
స్వతంత్ర దేశంగా అవతరించడానికి రెడీగా ఉంది. అవును
అవన్నీ చూసుకోకుండా వాళ్ళకి అసలు ఒక సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ అనేది చూసుకోకుండా ప్రజలకి దిక్కులేక అల్లాడిపోతున్నారు. అది చూసుకోవాలి. సింధు నది ఆపేసాం, వాళ్ళకి వేరే అసలు తాగునీళ్ళు కూడా లేవు. వాటి మీద చేసుకోవాలి, లేకపోతే రిక్వెస్ట్గా మనల్ని అడగాలి, లేకపోతే ఇంకోటి చెయ్యాలి. బెగ్గింగ్ వెళ్ళి అడుక్కు తినే పొజిషన్లో ఉన్నా కూడా ఇంకా మేమే చేస్తాం, మేము ఉగ్రవాదం నడుపుతాం, లేకపోతే మీకు సమాధానం ఇస్తాం, ధీటైన సమాధానం ఇస్తామంటే ఇది ఖచ్చితంగా బుర్రలేనితనమే,
సార్, తప్పకుండా సార్. పాకిస్తాన్ ఏదైతే ఉగ్రవాద చర్యలను మానుకొని సీమాంతర ఉగ్రవాదాన్ని వాళ్ళు ఎప్పుడైతే అరికట్టుకుంటారో ఆ దేశం అప్పుడు అభివృద్ధి వైపు కొనసాగుతుంది. ఇండియాతో కూడా స్నేహంగా ఉండాలి, కానీ వాళ్ళ ఉగ్రవాదాన్ని ఉసుగొలిపి వాళ్ళ దేశానికి వాళ్ళు నష్టం చేసుకుంటున్నారు, ఇండియాకు కూడా నష్టం చేస్తున్నారు.
అంతే.
దీన్ని ఆపి ఆ దేశాన్ని అభివృద్ధి వైపు సాగాలని కోరుకుందాం సార్. నమస్తే.